ఇప్పుడు నేరుగా నేను లంకానగరంలోకి వెళితే ఆ రాక్షస భటులు ఉన్నారు, వాళ్ళు నన్ను చంపేస్తారు లేదా నా మీదకి దాడి చేస్తారు. నేను వచ్చినటువంటి పని పూర్తి కాదు. సీతాదేవిని చూడ్డానికి వచ్చిన నేను కనుక అనవసరంగా హడావుడి చేస్తే ఇక్కడ ప్రమాదం తప్పించి ఏం ఉపయోగం లేదు. కనుక ఇప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, నేను ఎవరికీ కనబడకూడదు అని చీకటి పడే వరకు ఇక్కడే ఉందాం అనుకున్నట్ట. ఇంకా సూర్యాస్తమయం కాల, ఏ సాయంత్రం ఐదు గంటలో ఏదో అయింది, ఇంకా సమయం ఉంది. బాగా చీకటి పడిన తర్వాత లంకానగరంలోకి వెళదాం అని నిర్ణయించుకొని అక్కడే తిరగా తిరిగాట. ఎవడికీ కనబడకుండా కార్యసాధన చెయ్యాలి. మనం పని చేసుకున్న తర్వాత ఎవడైనా గుర్తుపడ్డా పర్వాలేదు, ఏం చేస్తావురా నువ్వు, నేను వెళుతున్నానని చెప్పి రావచ్చు. కనుక మొదలే కనబడ్డారనుకోండి బంధించేస్తారు. కనుక రామచంద్రమూర్తికి తాను వచ్చినటువంటి విషయం కానీ సీతాదేవిని చూసిన విషయం కానీ అంటే ఏమాత్రం నిర్వియోగ నిరుపయోగం అవుతుంది. అంటే వంద యోజనాల లవణ సముద్రాన్ని ఉప్పు సముద్రాన్ని దాటి చివరికి ఏమీ సాధించకుండా వెళితే వెళ్ళ రావడం వ్యర్థం అవుతుంది. కనుక నేను చేసిన ప్రయత్నం వ్యర్థం కాకూడదు. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి నేను రావడం అనేటువంటి మహత్కార్యం వ్యర్థం కాకూడదు అని ఆలోచించాడు. అటు ఇటు చూశాడు. రాత్రికాలంలో వెళితే బాగుంటుందని అక్కడ మొత్తము కూడా ప్రదేశాలన్నీ గమనించాడు. అక్కడ ఉండే ఉద్యానవనాలు, పుష్పఫలాలు అన్నీ చూశాడు. అందమైనటువంటి లంకానగరం యొక్క బయట ప్రదేశం, బాహ్య ప్రదేశం అంతా కూడా చూశాడు. భూతాశ్చార్థ విపద్యంతే దేశకాల విరోధితా విక్లభం దూతమాసాద్య తమస్సూర్యోదయే యథ అర్ధానర్ధాంతరే బుద్ధి నిశ్చితాపి నశోభతే ఘాతయంతి కార్యాణి దూతా పండితమానినః. దూతగా వచ్చినటువంటి వాడు బుద్ధి చాతుర్యం ప్రదర్శించాలి. బుద్ధి వైభవం లేకుండా దూత అనేవాడు కనుక వస్తే వాడు వచ్చిన పని వ్యర్థమవుతుంది. నేను ఇంత దూరం వచ్చి కార్యం నెరవేర్చకుండా వెనక్కి వెళ్ళిపోతే అనవసరం. కనుక సాధారణంగా దూత యొక్క ధర్మం ఏమిటి? దూతకు ఎట్లా ఉంటుంది ధర్మం అంటే పంపించిన పని మొదలు చేయాలట. అంటే యజమాని పంపించినటువంటి పని విఘ్నం కాకుండా ముందు అది జరిగేటట్టుగా చూడాలట. సులభ ప్రయత్నాలతో సిద్ధించేటట్లు చేయాలి. దూత అయిన వాడు ఎట్లా ఉండాలట? వివేకాన్ని ప్రదర్శించాలి. యజమానికి భంగం కలగకూడదు. తాను రావడం వల్ల యజమానికి ఉపయోగం జరిగినా జరగకపోయినా అపకారం మాత్రం జరగకూడదు. కనుక నేనేం చేయాలి? జాగ్రత్తగా ఇక్కడ ప్రవర్తించాలి అని నిర్ణయించుకున్నట. సూర్యోదయం అయిన తర్వాత చీకట్లు ఎట్లా వెళ్ళిపోతాయో బుద్ధి కనుక ప్రయోగిస్తే బుద్ధి ప్రయోగం చేత ప్రతివారు కూడా తప్పకుండా బయటపడతారని చెప్పి ఆలోచించాడు. అవివేకైన వాడు దూత యొక్క కార్యాన్ని పాడు చేస్తాడు. యజమాని యొక్క కార్యహాని చేసేవాడు దుర్మార్గుడైన దూత. అంటే మామూలుగా చూసి రమ్మంటే మనవాళ్ళు దాన్ని పని చెడగొట్టి వచ్చేస్తారు. అట్లా అవివేకైన వాడు దూతల యొక్క కార్యాన్ని, దూత అవివేకమైన దూత వల్ల యజమాని యొక్క కార్యం భంగం అవుతుంది. కనుక ప్రభువు యొక్క కార్యం భంగం కలగకుండా చాలా పద్ధతి ప్రకారం మనం బుద్ధికి రా మన బుద్ధికి తచ్చినట్టుగా వెళ్ళాలి. ఎప్పుడూ కూడా యజమాని యొక్క కార్యాన్ని భంగం చేసేటువంటి దూత బుద్ధిహీనుడు అవుతాడు అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి? లంకానగరంలోకి పోయి ఏం చేయాలి? కనుక ప్రభువు అయినటువంటి వాడు చెప్పినటువంటి మా పనిని దూత అయినటువంటి వాడు చాలా జాగ్రత్తగా విధేయతతో, వినయంతో, వివేకంతో ఆలోచించి బుద్ధితో నిర్ణయం చేసుకోవాలి. ఇక్కడ ఉండేవాళ్ళు రాక్షసులు, పరమక్రూరులు, దుర్మార్గులు, వాళ్ళకి బుద్ధి వివేకం ఉండదు. కనుక వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవ్వరికీ నేను కనబడకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇప్పుడు కనుక ఈ రూపంలో వెళితే తప్పకుండా నన్ను గుర్తుపడతారు, తప్పకుండా గుర్తుపడతారు. నేను నా సహజ రూపంలో వెళ్ళకూడదు. పోనీ వాళ్ళలాగా వేషం మార్చుకొని వెళదాం, నేను కూడా కామరూపం ఉందిగా, ఏ రూపం కడితే ఆ రూపం ఆంజనేయ స్వామికి వస్తుంది కనుక నేను నా రూపాన్ని మార్చుకొని రాక్షసుడిగా వెళ్ళాడనుకో, వాళ్ళల్లో వాడెవడో కొత్తవాడు వచ్చాడు, వీడు నిన్నటిదాకా లేడు కొత్తవాడు అని చెప్పి వెంటనే నా మీద దాడి చేస్తారు. కనుక నా రూపంలో నేను వెళ్ళకూడదు, వాళ్ళ రూపంలో కూడా రాకూడదు. కనుక నా సహజ రూపము వెళ్ళకూడదు. అయినా సహజ రూపం మంచిదే అనిపిస్తోంది అనుకున్నాడు. అంటే నా ఒరిజినాలిటీ నేనెందుకు దెబ్బతీసుకోవాలి? కనుక సహజ రూపం అంటే ఆకారం కాదు, ఆకారం మాత్రం చిన్నగా చేసుకొని రూపాన్ని మాత్రం యథార్థంగా తాను వానర రూపం, కోతి రూపంలోనే ఉండాలి అని హనుమత్ స్వామి నిర్ణయించుకున్నారట. చిన్న వానర రూపంలోకి మారాలని చాలా చిన్నగా మారాట. దశ ఎట్లా ఉన్నట్ట, పిల్లి పిల్లంత ఆకారం వచ్చాట. అంటే పిల్లిలాగా వచ్చాడని కాదు, పిల్లి పిల్ల ఎట్లా ఉంటుందో అట్లా చిన్న ఆకారంగా మారాట. చిన్న ఆకారంతో సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి పడుతున్న సమయంలో, రాత్రి సమయంలో చిన్న రూపంతో లోపలికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అంతవరకు ఏం చేయాలంటే ఆ చుట్టూ తిరుగుతున్నట్ట. ఆ సముద్రం దగ్గర లంకానగరంలో ఉండేటువంటి పరిసరాలన్నీ కూడా తిరుగుతున్నాడు, తిరిగి కనబడుతున్నట్ట. ఇంతట్లో సూర్యాస్తమయం అయింది. సూర్యాస్తమయం అయితే ఆ లం లంకానగరం, రావణాసురుడి చేత పరిపాలించే లంకానగరంలో భటులందరూ కూడా అప్పుడే డ్యూటీలు మారుతున్నారట. చీకట్లో నైట్ డ్యూటీ చేసేవాళ్ళు డ్యూటీకి ఎక్కారట. వాళ్ళందరినీ చూశాడు. లంక యొక్క సౌందర్యాన్ని చూద్దామని ఒకసారి పర్వతం ఎక్కాట. అప్పటికే అన్నిళ్లలో కూడా దీపాలు వెలుగుతున్నాయి, దీపాలు పెట్టారు, మణులతో దీపాలు పెట్టారట. పెట్టేసి వెంటనే చూశాడు లంక యొక్క సౌందర్యాన్ని. ఒక్కసారి కొండ మీద నుంచి చూసి, ఆహా ఏం సౌందర్యం, ఎంత అందంగా ఉంది లంకానగరం, ఇంతవరకు ఇటువంటి లంకానగరాన్నే చూడలేదు అని చూశాట. చూసిన తర్వాత ఆ లంకానగరం దగ్గరిగా వెళ్ళాట. వెళ్ళేటప్పటికీ అక్కడ లంకానగరాన్ని రక్షించేటువంటి క్రూరమైనటువంటి రాక్షసి, ఆమె పేరు లంక, తెలుగులో లంకిణి అంటారు, కానీ సంస్కృతంలో వాల్మీకి లంక అనే రాశాడు. లంక అనేటువంటి ఆ పట్టణానికి దేవత, పట్టణాన్ని కాపాడేటువంటి, అంటే మామూలుగా గ్రామాల్లో గ్రామ దేవతలు ఉంటారే అట్లాగే ఈ లంకానగరాన్ని కాపాడేటువంటి అధిదేవత ఉందిట. క్రూరమైనటువంటి రాక్షసి భయంకరంగా ఉందిట. ఆమెను చూశాడు. ఈయన లోపలికి వెళదామని ప్రయత్నం చేస్తుంటే ఆమెను చూశాడు. వెంటనే ఆమె ఆగు అన్నది. ఎక్కడికి వెళ్తావు? ఆగు, ఇక్కడ ఆగిపో అంది. అనేటప్పటికీ ఈయన నువ్వెవరు అన్నాడు. అంటే చెప్పేసింది ఆమె, నేను ఈ లంకా నగరాన్ని రక్షించేటువంటి లంకా అధిదేవతని, నన్ను లంక అని పిలుస్తారు.
ఈ లంకా నగరం రక్షించే బాధ్యత నాది కనుక నా అనుమతి లేకుండా ఎవ్వరూ కూడా లోపలికి వెళ్ళే అవకాశం లేదు. వచ్చిన వాడిని వచ్చినట్టు సంహరిస్తా. ఇది రావ రావణాసురుడి యొక్క ఆజ్ఞ. అంటే అప్పుడు ఇంతకీ నువ్వెవరయ్యా, ఎందుకు వచ్చావని అడిగింది ఆమె. అడిగేటప్పటికీ హనుమత్ స్వామి సరదాగా చెప్తున్నారు ఆమెతో, వన్యా వనాన్ని ఉపవనానీహ లంకాయ కాననాని చ సర్వతో గుహ సర్వతో గృహముఖ్యాని ద్రష్టుమాగమనం హిమే. అమ్మా, ఎందుకు అంత ఆవేశపడతావు, అంత పెద్దగా ఎందుకు మాట్లాడుతున్నావు? నేనేదో లంకానగరం చాలా అందంగా ఉందని వాళ్ళు వీళ్ళు చెబితే విన్నా. ఇక్కడ చక్కటి వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉన్నాయి, మంచి ఫలాలు వృక్షాలు ఉన్నాయి, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందని ఒకసారి వచ్చా, అతిథిగా వచ్చా, చూసిపోవడానికి వచ్చా. ఇదేమి ఈ లంకానగరం నా వెంట తీసుకుపోను, నేను ఏమీ లంకానికి ఏమీ చేయను. వనాని ఉపవనాని, ఇక్కడ పెద్ద పెద్ద వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉద్యానవనాలు కూడా ఉన్నాయి అని లంకలో అనేకమైనటువంటి కానలాలు అడవులు కూడా ఉన్నాయని తెలుసుకొని, నేను వనచరిని కదా, అడవుల్లో ఉండేవాడిని, వనాల్లో తిరిగేవాడిని కనుక నేను వానరాన్ని కదా, నాకు వనాలంటే ఇష్టం. ఇక్కడ అందమైన వనాలు ఉన్నాయని తెలుసుకొని, సర్ ఇంతేకాకుండా అందమైన ఇళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయని తెలుసుకున్నాను. ఇవి ద్రష్టుమాగతం, చూద్దామని వచ్చిన, కేవలం చూసి వెళదామని వచ్చానమ్మా, అంతకంటే నాకేం పనిలేదు. కనుక ఎందుకు అంటే, కాదు కాదు నేను నిన్ను పోనివ్వను అని బాగా అడ్ అడ్డంగా మాట్లాడిందట. వెంటనే హనుమత్ స్వామిని ఏం చేశాట, దాన్ని ఎడమ చేత్తో కొట్టాట, దాన్ని నెత్తి మీద కొట్టాట. ఒక గుద్దు గుద్దాడు ఎడమ చేత్తో, కుడి చేత్తో కొట్టలేదట. ఎందుకు? కుడి చేత్తో కొడితే చాలా ప్రమాదం అవుతుంది, పాపం స్త్రీ కదా అని ఎడమ చేత్తో ఇట్లా అన్నట్ట.